నేరాల నిర్మూలన, శాంతి భద్రతల పరిరక్షణ కొరకే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించామని రెబ్బెన CI Sanjay, Tiryani ఎస్ఐ శ్రీకాంత్ అన్నారు. Komaram Bheem Asifabad జిల్లా తిర్యాని మండలంలోని గోయగాం, బోరింగ్ గూడ గ్రామాల్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్సూరెన్స్, సరైన పత్రాలు లేకుండా నెంబర్ ప్లేట్ లేని 5 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అనంతరం మాట్లాడుతూ జిల్లా SP Kantilal Patil, ఏఎస్పీ ఆసిఫాబాద్ చిత్తరంజన్ ఆదేశాల మేరకు 35 మంది సిబ్బందితో కలిసి సోదాలు నిర్వహించామని పేర్కొన్నారు.
మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతి నెలకు ఏదో ఒక గ్రామాన్ని కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనం గోయగా మరియు బోరింగ్ కూడా గ్రామాలను ఎంచుకోవడం జరిగింది. ఇందులో మా సిఐ రెబ్బన సార్ మరియు దాదాపు 40 మంది సిబ్బందితో మేము ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఇల్లును మేము సెర్చ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ అనుమతి తీసుకొని, అంటే ఏదైనా ఇప్పుడు ఇది చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇల్లును సెర్చ్ చేస్తే ఒక ఇంటి వాళ్ళు పక్కింట్లో ఏం జరుగుతుందో వాళ్ళకు కూడా తెలీదు. ఏం జరుగుతుందనే విషయం తెలియకుండా వాళ్ళ ఇంట్లో పోయి వాళ్ళు సెర్చ్ చేయలేరు. Only police can enter into every house. Police మాత్రమే చేయగలరు. కాబట్టి ఇట్లా చేసిన తర్వాత విలేజ్ అందరికీ ఒక క్లారిటీ వస్తుంది. ఏమని, మా ఊర్లో ఏం లేదు, పక్క ఇంట్లో కూడా ఏం ఇల్లీగల్ యాక్టివిటీస్ లేవు అని చెప్పి వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది. ఈ విలేజ్ బాగుందని చెప్పి ఒక సర్టిఫికేషన్ కూడా వస్తుంది. కాబట్టి ఇది చేస్తే అందరికీ మంచిదని మేము అనుకుంటున్నాము. మరియు అదే విధంగా ఇందులో ఈరోజు చేసిన ప్రోగ్రాంలో భాగంగా అందరికీ మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. మెయిన్గా సైబర్ అవేర్నెస్ కానీ, సైబర్ క్రైమ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మరియు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకుండా ఉండడం కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇల్లీగల్ యాక్టివిటీస్లో మెయిన్గా గంజాయిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. గంజాయి పెంచడం కానీ, అమ్మడం కానీ, కొనడం కానీ, తాగడం కానీ నేరం అని చెప్పాము. అయితే ఈ గంజాయి అనేది మన దేశ భవిష్యత్తును నాశనం చేస్తుంది కాబట్టి దీని జోలికి ఎవరు పోవద్దని మేము మళ్ళీ కోరుకుంటున్నాము. మరియు సైబర్ ఫ్రాడ్స్లో ఓటీపీ చెప్పడం కానీ, లాటరీలు చెప్పడం కానీ, లాటరీ వస్తుందని చెప్పి మనం ఏదైనా లింక్స్ ఓపెన్ చేయడం కానీ అటువంటి చేయకూడదు. చేసినతో మన దగ్గర ఉన్న డబ్బులు పోతాయి. మన డబ్బులు ఎవరు ఊరికేనే ఇవ్వరు. ఏది అంటే లాభం, మనం కష్టపడంది లాభం ఏ లాభం రాదు. డబ్బులు ఎవరు ఊరికే ఇవ్వరు. లక్కీ లాటరీలు అనేది పెద్ద మోసం. అది దాని బారిన ఎవరు పడకూడదు అని చెప్పి మేము కోరుకుంటున్నాము. మరియు వెహికల్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా వెహికల్స్ లైసెన్స్ మెయింటైన్ చేయాలి, ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ప్రాపర్ ఇన్సూరెన్స్ ఉంటేనే యాక్సిడెంట్ అయినప్పుడు మన క్లెయిమ్ అయితే కుటుంబానికి అవి ఒక తోడుగా వచ్చే అమౌంట్ అనేది నిలబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ చేయించుకోవాలి, ప్రాపర్ లైసెన్స్ మెయింటైన్ చేయాలి. మళ్ళీ వెళ్ళేటప్పుడు హెల్మెట్స్ అవి మెయింటైన్ చేస్తూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. పాటిస్తూ మనందరం మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, ధన్యవాదాలు.